Praise Lord. మీ దేహం అంట దేవుని వలన మీకు అనుగ్రహించబడింది. ఇది నువ్వు తెచ్చుకున్న శరీరం కాదు, నువ్వు కొనుక్కున్న శరీరం కాదు. ఇది నువ్వు ఆనందించడానికి ఇది నీ శరీరం కాదు, నువ్వు అనుభవించడానికి ఇది నీ శరీరం కాదు, నువ్వేదో ఏడవటానికి ఇది నీ శరీరం కాదు. ఇదేదో నీదైనట్టుగా ఫీల్ అవ్వమాక. మీ దేహం దేవుని వలన మీకు అనుగ్రహించబడింది అంతే. దేవుడే ఆ, ఈ శరీరాన్ని ఆయన కొరకు లేక ఆయన నిమిత్తము, ఆయన ఉద్దేశం నెరవేరటం కొరకే అది నీకు ఇచ్చాడు. నువ్వు దాన్ని దేని కొరకో ఉపయోగించేమాక.